ఎట్లనైనా ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇస్తే ఈ పేదవాళ్లకు ఒక్కొక్క ఇల్లు కోల్పోయిన వాళ్ళకు ఒక ఇరవై ఇరవై లక్షలు ఇస్తాం, ఒక పది పది లక్షలు ఇస్తాం అని చెప్పి మాట్లాడాల్సిన బండి సంజయ్ ఏమంటున్నాడంటే ఇక్కడ హైడ్రాపై తెగించి కొట్లాడతారంట. ఎవరి మీద కొట్లాడతారు? ఎవరి మీద కొట్లాడతారు? ఏమో రేవంత్ రెడ్డి. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డిని దోషిగా చూపించు, రేవంత్ రెడ్డిని దుర్మార్గంగా చూపించు, రేవంత్ రెడ్డి మొత్తం పీక తిన్నట్టు చేసి రేవంత్ రెడ్డిని మొత్తం బదలాము చేసి మీరు పబ్బం గడుపుకోవాలనుకుంటారా? మీకు బాధ్యత లేదా హైదరాబాద్ పైన? మీకు ప్రజలు ఏడుస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఒక పదివేల కోట్లు విడుదల చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? ఉంది. కానీ అట్లా చేస్తే రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది. హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ దేశ పటాలలో పెట్టినటువంటి రేవంత్ పెట్టినాడు అవుతాడు. ప్రజలు ఇప్పుడు ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు ప్రజలు ఏడుస్తూ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఖాళీ అయిపోతే వాళ్ళ బతుకులు ఆగమవుతున్నాయి. ఆ పేద వాళ్ళ కన్నీటిని రెచ్చగొట్టాలి తప్ప వాళ్ళకి పది రూపాయలు కూడా ఇవ్వద్దు, వాళ్ళకి సాయం చేయొద్దు. వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు. సంతోషంగా ఉంటే రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు రాదు. రేవంత్ రెడ్డి మీద దుమ్ము వేయాలి, రేవంత్ రెడ్డిని రోజు తిట్టిపియాలి, ఎవడు ఆవేశం ఉంటే వాని మీద ముందర టీవీ పెట్టాలి, వానితో రేవంత్ రెడ్డిని తిట్టిపియాలి. అప్పుడు రేవంత్ రెడ్డి పోతాడు. హైదరాబాద్ మంచిగా లేకున్నా సరే, ఆ మూసి నదిలో మురికున్నా సరే, హైదరాబాద్ నడివీధుల్లో గబ్బు వాసన లేచినా సరే, గబ్బు వాసన లేచి వాసన లేచి రోగాలు వచ్చినా పర్వాలేదు, కానీ వాళ్ళు అట్లే ఉంటారు, వీళ్ళు ఇట్లే ఉంటారు అనేటువంటి కార్యక్రమాలకు బండి సంజయ్ తెగించి కొట్లాడతాడు. ఎస్, కబ్జాలు చెప్పమను, నేను తెగించి కొట్లాడు బండి సంజయ్ అన్న, నువ్వు తెగించి కొట్లాడు, కానీ ఒక ప్రకటన చెయ్యి, బఫర్ జోన్లను ఆక్రమించుకోండి, బీజేపీ వాళ్ళం ఆక్రమించడానికి అనుకూలం, నాలాల ఆక్రమణకు అనుకూలం, చెరువుల ఆక్రమణకు అనుకూలం, ఎఫ్టీఎల్ అనుకూల అనుకూలం, మీరు ఎంత పెద్ద భవంతులైనా కట్టుకోండి, మొత్తం సిమెంట్తో నింపండి, వరదలు వచ్చి మన కర్మ తీరి పెద్దవాన పడితే మునిగి సావండి అని బీజేపీ చెప్పాలి. తెగించి కొట్లాడరు. ఎవరి మీద కొట్లాడతారు? రేవంత్ రెడ్డి మీదనే కదా కొట్లాడరు. హైడ్రాపై తెగించి కొట్లాడతాం. పేదలకు చుక్కలు చూపిస్తున్న రాష్ట్ర సర్కారు పేదలకు చుక్కలు చూపించుడు కాదు. అయితే గత ప్రభుత్వాలన్నీ ప్రభుత్వ ఆదాయం పెంచుకోవడం కోసం నాది కత్తి కాదు నెత్తి కాదు, ఏందది కత్తి నాది కాదు నెత్తి నాది కాదు, అంటే ఈ భూములు నావి కాదు, నాది నా అధికారం శాశ్వతం కాదు, ప్రజలే కదా, ప్రజలే కదా, వాళ్ళే కట్టుకుంటారు, పన్నులు కడతారు. ఇల్లు కట్టుకోవాలంటే బిజినెస్ జరుగుతుంది, పన్నులు కడితే బిజినెస్ జరుగుతుంది, పన్నులు కడితే బిజినెస్ జరుగుతుంది. ఇల్లు కట్టుకోవాలంటే మున్సిపాలిటీ పర్మిషన్ వస్తుంది, అక్కడిక్కడ ఆదాయం పెరుగుతుంది. నా ప్రభుత్వమే గొర్రె బలిస్తే గొల్లోనికే లాభం అన్నట్టు ఇక్కడ ఆ ప్రభుత్వాలు ఏమైతే ఇప్పుడు గొర్రె బలిస్తే గొర్రెనికి లాభం, కానీ చేను లాసు, రైతు చేను లాస్. ఇక్కడ చేను మేసిన పర్వాలేదు కానీ గొర్రె బలవాలని చూసి ఇప్పుడు గత ప్రభుత్వాలు. ఇక్కడ బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే పోయి పోయి హైదరాబాదు ఒక లండన్లో ఉన్నటువంటి థేమ్స్ థేమ్స్ నది పైన కట్టినటువంటి నదిలో ఉన్నటువంటి అద్భుతాలు మన హైదరాబాద్లో ఉంటే అది కళ్ళకి మురికి వాసన పోయిన తర్వాత అద్భుతంగా ఉంటే ఎట్లా ఉంటుంది అని కలలు. కానీ అయితే ప్రజలకు ప్రభుత్వం కూడా చేయాల్సింది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలకు భరోసా ఇవ్వడం లోపల విఫలమవుతా ఉంది. ప్రజలకు మేము మీకున్నాము, మేము ఖచ్చితంగా మీకు పాయమాలు కట్టిస్తాము అని చెప్పకుండా వాళ్ళను భయభ్రాంతులను గురి చేయడం లోపల అధికారులు కూడా సక్సెస్ అవుతారు. అధికారులు ప్రజలకు మోటివేట్ చేయాలి, వాస్తవం చెప్పాలి. అదే అధికారులు వాస్తవం చెప్పాల్సినటువంటి అధికారులు ఏదో పోయి బుల్డోజర్లు పెట్టి అందరూ ఏం చెప్తారంటే మేము అన్నం వండుకున్నాం తినకుండా ఎందుకాయ మీకు అంత ఉరుకులాట, అన్నం తినకుండా ఎందుకు అట్లా చేస్తారు, పిచ్చిలేసిందా మీకు? అన్నం వండుకొని తిన, అన్నం కూడా ఖరాబ్ అయ్యి అట్లా చేయకండి, అన్నం వండుకుంటే తిననీయండి, ఇట్లాంటి తొందరపాటు వద్దు. అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా, ప్రజలు మన వాళ్ళు, ప్రభుత్వం ప్రజల కోసం ఉంది. కాకపోతే కోటి మంది ప్రజల యొక్క హైదరాబాద్లో ఉన్నవాడు గల్లేసుకొని చెప్పేవాడు, హైదరాబాద్ మా రాష్ట్ర రాజధాని అని తెలంగాణ ప్రజలు గల్లు ఎగిరేసుకొని చెప్పాలి, నా హైదరాబాద్ ఇట్లా ఉంటుంది అని చెప్పి. రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ హైదరాబాద్కి వచ్చి చూసేలా ఉండాలని చెప్పి ప్రతి నాలుగు కోట్ల మంది గల్లు ఎగిరేసుకొని తిరిగేటువంటి నగరం అయితే ఆరోగ్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి నగరం కావాలని చెప్పుకోవాలంటే ఒక లక్ష మంది త్యాగం చేయాలి. త్యాగం అంటే ప్రాణత్యాగం కాదు, పూర్తిగా మీరు రోడ్లో పడేసేది కాదు. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము కలిసి ప్రజలకు తోడుగా ఉండి వాళ్ళ ఏడుపును, వాళ్ళ కన్నీటిని తూడవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, మా బండి సంజయ్ అన్న పైన కూడా ఉంది. ఇవి కాకుండా నేను తెగించి కొట్లాడతా, నేను ఇవన్నీ ఇట్లే చేస్తా, నా పనే ఇంత అంటే మాత్రం మిమ్మల్ని ప్రజలు క్షమించారు. మీరు అనుకుంటారు మూసి పరివాహక ప్రాంతంలో ప్రజల ఓట్లు పడితే ఇక మా బతుకుదెరువు మారుతుందని. తొందరపాటు వద్దు, చూడండి, చూసేయండి. అప్పులు చేసి కట్టుకున్న ఇళ్లను కూల్చుతారా? ఎస్, అప్పులు చేసుకున్నా సొంతంగా ఉన్నా కూల్చడం తప్పే హండ్రెడ్ పర్సెంట్. కానీ ఒక పని ఏదైనా ఒక పని చేసినప్పుడు కూల, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు కూల్చకపోతే ఎప్పుడైనా ఒక కర్మ తీరినప్పుడు వరదలు వచ్చినప్పుడు అవే కూలిపోతాయి, దాని ఏముంది. ఇప్పుడు ఏమో ఇప్పుడు వరదలు వచ్చి ఒకవేళ ఉప్పెన అనేది కేరళకు కేరళలో జరిగినటువంటి నష్టము ఎవడన్నా గుర్తించడం ముందు ఎన్ని వేల మంది చచ్చిపోయారు, ఎన్ని ఇండ్లు కూలిపోయినాయి. మనం యూట్యూబ్లలో టీవీ ఛానల్లో చూస్తలేమా? వర్షం వస్తే ఆ తాకిడి కట్టడాలు ఆపి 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 ఆగిన నీళ్లు కొట్టుడు కొడితే ఒకటేసారి హైదరాబాద్ జలమయం అయిపోవాలి. మీరు అనుకుంటారేమో అప్పులు చేసి కట్టుకున్న ఇండ్లను కూల్చుతారంటే ఇండ్లను కూలవడం తప్పే, కానీ దానికి ఒక లెక్క ఉంది ఇక్కడ. ఆ లెక్క ప్రకారంగా ప్రజలను కూడా ఆనందింపజేయాలి, సాటిస్ఫై చేయాలి, వాళ్ళను బతకనియాలి, వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు చాలకుంటే బాధ్యత గల బండి సంజయ్ కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తేవాలి. అవి లేకుండా మీరు ఇట్లా చేస్తే మాత్రం మిమ్మల్ని ప్రజలు క్షమించరు. బాధితుల ఇండ్లకు రక్షణగా బీజేపీ ఉన్నది అని చెప్పిండు. ఉంటారా మీరు?
బాధితుల ఇండ్లకు రక్షణ కాదు, దొంగల ఇండ్లకు రక్షణగా ఉండండి మీరు. కబ్జాదారులకు, దొంగలకు, ఎవడు కబ్జా, పేదవాళ్ళు కబ్జాలు చేయరు, కబ్జా కోరుగాళ్ళు కబ్జాలు చేసి పేదవాళ్ళకు అమ్ముతారు. మీరు చెప్పండి, మేము బాధితులకు అండగా ఉంటాం, కబ్జా కోరులకు, దొంగలకు, ముఠాలకు అండగా ఉంటామని చెప్పుర్రి. అందరు వచ్చి కబ్జాలు చేసుకోమని చెప్పు. రేవంత్ రెడ్డిది ఏం పోయింది చెప్పుర్రి, ఆ పని చేయర్రి. ఇక్కడ ఒకటి రెండు రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, చేస్తారు మీరు. నేను చెప్తున్నా అంటే మీ ఆందోళనకు ఒక క్లారిటీ ఉండేటట్టు చూసుకోండి. ఏం ఆందోళన చేస్తారో ఎట్లా చేస్తారో చూద్దాం. పేద ప్రజలు ఇలా ఇండ్లు అయిన ప్రజలకు ఇండ్లు అయిన ప్రజలకు ఒక ఇరవై ఇరవై లక్షల చెక్ ఇప్పియవా ఆయన చూద్దాము. ఆందోళన చేయడం పెద్ద కథ కాదు, ఆందోళన చేసి ప్రజలను రెచ్చగొట్టడం పెద్ద కథ కాదు. ఇవాళ ఇండ్లు నష్టపోతున్నటువంటి ప్రజలకు ఇరవై ఇరవై లక్షలు చెక్ ఇప్పి రాష్ట్ర ప్రభుత్వం చెక్ ఇస్తుంది. ఏ ఇక మన దోసుకున్న కేసీఆర్తో నిప్పితాం, మాట్లాడదాం ఇవన్నీ. ఇక రా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతాం. సంజయ్ అన్న సంజయ్ అన్న హైదరాబాద్ నగరం యొక్క ఎలా ఉండాలో నువ్వు చెప్పు. హైదరాబాద్ నగరం ఇట్లనే ఉండాలనా, ఏం చేయాలనో చెప్పు నువ్వు. చెప్పి నీ బాధ్యత ఏంది? మీ కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత లేదా? కేంద్ర ప్రభుత్వము ఆక్రమణలు ఆక్రమణలు కూల్చివేస్తామని కేంద్ర ప్రభుత్వమే చెప్పింది. ఎవరు ఆక్రమించినా క్షమించొద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం చట్టం తెచ్చింది. చట్టం ప్రకారం హైడ్రా కూడా ఒక చట్టం ప్రకారంగా పనిచేస్తుంది. కాకపోతే పేద ప్రజలు వాళ్ళ కన్నీళ్లు చూసినప్పుడు మన గుండె తరక్కపోతాయి, మనకు కూడా బాధ అవుతుంది. వాళ్లకు ఆసరగా నిలవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, పేదలను కాపాడాల్సిన కేంద్ర ప్రభుత్వం, పేదలకు అండగా నిలవాల్సిన రాష్ట్ర ప్రభుత్వాలు మీరు చేతులు ఎత్తేయకుండా పేదల తరపున నిలవాలి తప్ప మేము ఆందోళన చేస్తాము, కట్టడి చేస్తాం, లొల్లి పెట్టడం ఎవడన్నా చేస్తాడు. ఆందోళన చేయడం పెద్ద కథ కాదు, ఆదుకోవడం పెద్ద కథ. ఆదుకోవడం ఒక గొప్ప విషయం, కానీ ఇది చేస్తా అంటే మీ ఇష్టం, ఇక ఇక అది మీ కర్మ.